తాళ్లరేవు మండలం కోరంగి కొత్త కోరంగి గ్రామాలను కాల్పై ఆత్రేయ గోదావరి వంతెన పనులపై గురువారం తాళ్లరేవు మండలం వచ్చిన అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్, స్థానిక నాయకులు టేకుముడి లక్ష్మణరావు, దూలుపూడి బాబులను అడిగి తెలుసుకున్నారు. తాళ్లరేవు మాజీ ఎంపీటీసీ సభ్యులు గంజా సూరిబాబు కుమార్తె నిశ్చితార్థ కార్యక్రమానికి హాజరైన ఆయన వంతెన పనులపై వివరాలు తెలుసుకున్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి కొత్త కోరంగి గ్రామాల్ని కాలిపై ఆత్రేయ గోదావరి వంతెన పనులపై గురువారం తాళ్లరేవు మండలం వచ్చిన అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్, స్థానిక నాయకులు టేకుముడి లక్ష్మణరావు, దూలుపూడి బాబులను అడిగి తెలుసుకున్నారు. తాళ్లరేవు మాజీ ఎంపీటీసీ సభ్యులు గంజా సూరిబాబు కుమార్తె నిశ్చితార్థ కార్యక్రమానికి హాజరైన ఆయన వంతెన పనులపై సంబంధిత అధికారులను వివరాలను అడిగి తెలుసుకున్నారు. పనులు వేగవంతంగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నడింపల్లి వినోదరాజు, మేడ్చెట్టి సతీబాబు, సతీష్ రాజు, కుడుపూడి దుర్గారావు, కాండ్రేగుల శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఇది టైట్ చేయించేసి సపోర్ట్ హుక్స్ ఉంటాయి సార్.
ఉమ్.
ఆ, ఆ.
దీన్ని
మనం దీనికి గ్రాంట్ పాతిక లక్షలు ఇచ్చాం, నలభై లక్షలు ఇచ్చాం, పాతిక చేసి ఇచ్చామా లేకపోతే మొత్తం నలభై
నలభై లక్షలు సార్. అవును
ట్వంటీ
కాదు సార్, రెండు ఇరవైలు నలభై లక్షలు.
ఇరవై రెండు ఇరవైలు ఇచ్చాం.
ఇరవై ఇచ్చారు సార్ ఫస్ట్ ఇరవై.
అవును
ఇప్పుడు మీరు నలభై మొత్తం అదే ఇంకో ఇరవై ఇచ్చేస్తే మీరు మొత్తం టెంపరీగా మీరు ఈ వెల్డింగ్ వర్క్స్, ఈ షీట్లు అన్నీ మార్పించి మొత్తానికి ఇది కొంచెం యూజబుల్ కండిషన్లో పెడతారు.
ఇంకో ఇరవై టెంపరీగా అవుతుంది sir. Yes sir, yes yes sir, okay sir.
అంటే అది ఒకటి. ఇంకోటి ఏంటంటే మీరు అంటే కొత్త బ్రిడ్జ్ అంటున్నారు,
కొత్త బ్రిడ్జి దీని పక్కనే అట్లా అట్ల నుంచి వేసుకోవాలి సార్. ఇది
ఏమంటున్నారు? ఏ టైప్ ఆఫ్ బ్రిడ్జ్ అది?
మామూలుగా మామూలు సెవెన్ పాయింట్ ఫైవ్ మీటర్స్.
మామూలు స్టాండర్డ్.
ఇది ట్రాఫిక్ ఎక్కువ ఉంది సార్.
అవును, మీరు చూస్తున్నారు కదా ఎంతమంది నడుచుకుంటూ వస్తున్నారు.
ఇది ఎస్ సార్, చాలా ఎక్కువ ఉంది సార్.
ఉమ్,
Culverts, mini culverts, three meters culverts sir.
ఉమ్, ఉమ్.
బయట
ఆ, నేను ఆల్ పెడతాను. ముని ఉన్నారండి మా పిఓసి, ఆయన ఇప్పుడు Kakinada లో దిగుతారు.
ఓకే
మీ దగ్గర ఎస్టిమేషన్ కాపీ వస్తుంది, అది తీసుకుని ఒకసారి నాకు ఫార్వర్డ్ చేయండి, నేను అది పెట్టించాను.
ఓకే సార్, ఓకే
ఇది వచ్చిన తర్వాత దీన్ని రిపేర్ వర్క్స్ చేయండి. దాని తర్వాత పిఎంఎస్వై ఈ వింటర్ సెషన్లో తీసుకుంటా.
ఓకే సార్. అలాగే
వింటర్ సెషన్ ఒకసారి సబ్జెక్ట్ అది స్టేట్ నుంచి పంపి
అంటే నా నేను నాకేమనుకున్నానంటే సెంటర్లో ఒక పిల్లర్ వేద్దాం అనుకున్నా, దానికి కూడా ఎస్టిమేట్ వేయిస్తా సార్. ఆ టైప్లో ఆ టైప్లో ఒకటి అలాగే ఇప్పుడు వేశారు కదా,
సేమ్ దానికిలాగా
అది వేస్తే అప్పుడు మీకు స- ఆ, అది ఇందులో లేదు, నలభై దాంట్లో లేదు, నలభై దాని మీ ఎస్టిమేషన్లో లేదు.
సపోర్ట్ బాగా వస్తుంది. దీంట్లో రాదు సార్, రాదు, చాలదు సార్.
దానికి ఇరవై ఐదు లక్షలు కావాలంటండి.
అదే ఇరవై ఐదు ముప్పై లక్షలు పడుతుంది సార్.
ఓకే.
అదొక్కటే.
చేయలేము సార్, మనం క్లోజ్ చేసాం మా నాన్న గొడవ చేస్తే.
స్కూల్ పిల్లలు కూడా ఇదే రూట్.
ఇదండి
ఈ రోడ్డు పాత రోడ్డు, బ్రిడ్జ్ ఎక్కడ ఉంది? ఆ కల్వర్ట్ ఎక్కడ ఉంది?
ఫ్రిడ్జ్ అవి అన్న కొబ్బరి మొక్కలు ఉన్నాయి కదండి, కొబ్బరి మొక్కలు ఈ పొడవు కొబ్బరి మొక్కల ద్వారా కలవాలి.
అక్కడ కల్వర్ట్
నా number nine double four zero five zero
పద్మ ఆయన పైపులు వేసింది అండి కాదు. మనకు రెండు కిలోమీటర్లు వస్తుందండి అమౌంట్ తక్కువ.
one zero.
దగ్గర దగ్గర నాలుగు వేల ఎకరం కవర్ అవుతుంది మనకు.
లోపల అవును సార్, Kakinada.
దానికి ఆ టైంలో ఇంకా ధాన్యం వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
దానివల్ల చాలా ఇబ్బంది అయిపోయాము. దగ్గర దగ్గర మనకి ఆరు వేల ఐదు వందల టన్నులు ఉండిపోయింది.
ఇప్పుడు సార్ మరి ఇప్పుడు ఆ ఇరవై
చేయించాను సార్. ఇన్స్పెక్ట్ చేస్తే వాళ్ళు
ఒక నలభై ఎనభై దీన్ని రిపేర్ చేయడానికి
దీనికి ఈ రిపేర్కి ఎస్టిమేట్ వేస్తున్నాను సార్. రిపేర్ ఎస్టిమేట్ కేఎంటీ వాళ్ళ దగ్గరికి పంపించాను.
కింద ఏంటంటే డ్రోన్ కెమెరా పెట్టి మొత్తం ఏమేమి
అదే పాప ఆవిడ భయపడిపోయింది, ఎవరు
ఏంటండి? అదే మీరు చెప్పారు, ఇంకా కేర్గా ఉంటారు కదా.
రాసి పంపించింది సార్ కదా ఇంకా. అది కూడా
చెయ్యండి.
సర్వే చేయలేదు, ఓన్లీ వాళ్ళందరినీ మూవ్ చేసి.